దేశ అభివృద్ధిలో భాగమైన కార్మిక లోకానికి తాను ఎప్పుడు అండగా ఉంటానని కార్మిక కర్షకులకు మే డే శుభాకాంక్షలు తెలిపారు తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని కార్మికుల చేత జెండా ఆవిష్కరణ చేయించి కార్మికులకు పండ్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన నాయకులు సామిడి చరణ్ రెడ్డి, గట్టు వీరన్న, పన్నాల సురేష్, నక్క బాలకృష్ణ, ధారావత్ స్వామి నాయక్, స్వామి భవన కార్మికుల సంఘం నాయకులు మరియు కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈరోజు మే డే సందర్భంగా కార్మిక సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కార్మికులు అంటే ఎవరో కాదు, ఈ ప్రపంచమే నడుస్తుంది అని అంటే అది కార్మికుల చేతుల్లోనే ఉంది. కార్మికులు అంటే ఏదో మన అడ్డాల మీద ఉండే లేబర్ అని చాలా మంది అనుకుంటారు. ఇవాళ సామిడి గోపాల్ రెడ్డి కూడా ఒక కార్మికుడే. నిరంతరం పబ్లిక్ కు సేవ చేసుకునేటట్టు నాకున్నటువంటి పని. ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన యనమల రేవంత్ రెడ్డి అన్న కూడా ఒక కార్మికుడే. ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత ఆయన చేతుల్లో ఉంది. పోలీసులు కార్మికులే, మున్సిపల్ సిబ్బంది కార్మికులే, ఇంజనీర్లు కార్మికులే. ఇట్లా ప్రపంచం అంతా కూడా కార్మికుల మధ్యలోనే ఇమిడిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మేడే కార్మికుల దినోత్సవం సందర్భంగా యావత్ దేశ ప్రజలకు, కార్మిక సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కార్మికులు అంటే ఎవరో కాదు, ఈ ప్రపంచమే కార్మికులమయం. అందరూ కార్మికులే. పోలీస్ డిపార్ట్మెంట్ కార్మికులే, మున్సిపల్ డిపార్ట్మెంట్ కార్మికులే, పొలిటీషియన్లు కూడా కార్మికులే, ఇంజనీర్స్ కార్మికులే, అందరూ కూడా కార్మికులే. 8 గంటలు కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరూ కార్మికులే. కాబట్టి ఈ కార్మికుల దినోత్సవ సందర్భంగా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో ఏర్పాటు చేసినటువంటి కమిటీ అధ్యక్షులు వీరన్న గారు, మాజీ అధ్యక్షులు పన్నాల సురేష్ గారు, వారితో పాటు కమిటీ సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి మేడే సందర్భంగా యావత్ ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you very much.
ASHA worker union అధ్యక్షురాల్ని. నాతోటి ఆశా వర్కర్లకు, ఇక్కడ విచ్చేసిన కార్మికులకు మీకు కూడా నమస్కారము. ఈ మేడే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మన కార్మికులకు గవర్నమెంట్ సెలవులు, గవర్నమెంట్ హాలిడేస్ అనేటివి ఉండవు. ఈ మేడే సందర్భంగా మనకు అందరికి కూడా హాలిడే దొరుకుతుంది. అది మనందరికి కూడా తెలుసు. మన ప్రాబ్లమ్స్ ఏమున్నా ఈ నాయకులు మనవన్నీ హక్కులను నెరవేరుస్తుంటారు. కాబట్టి మరొకసారి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.